Good morning friends. ఈరోజు మన మార్నింగ్ కాఫీ క్లబ్ తరఫున భీమవరం రోటరీ క్లబ్ వాళ్ళు డెవలప్ చేసిన ఎడ్వర్డ్ ట్యాంక్ పార్కు నందు మరి మొక్కలు నాటే కార్యక్రమం నిమిత్తం ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు మా క్లబ్ సభ్యుల నుంచి సేకరించి మరి రోటరీ క్లబ్ నూతన అధ్యక్షునిగా ఎన్నికైన గుండు కిషోర్ గారు, అలాగే సెక్రటరీగా ఎన్నికైన మండా విజయ్ భాస్కర్ గారికి ఈరోజు మా వేదిక వద్ద అందజేయడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోని ఇక్కడ చూడండి. Thank you.
ఇవాళ ఇవాళ మన సమావేశం ముఖ్య కారణం రోటరీ క్లబ్ భీమవరానికి నూతన కార్యవర్గం ఎంపిక అయింది. దాంట్లో మన క్లబ్ సభ్యులు గుండు కిషోర్ గారు అధ్యక్షులుగాను, మన అందరికీ మిత్రులు మండా విజయభాస్కర్ గారు కార్యదర్శిగాను ఎంపికయ్యారు. వారిద్దరిని వేదిక మీదకి రావాలని కోరుతున్నాను.
కిషోర్ కింద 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 స్టెప్ దగ్గర నుంచి కిషోర్ కింద ఆ స్టెప్ దగ్గర.
యూనిటీ అని తెలుస్తుందండి.
అది వీరు కిషోర్ గత సంవత్సరం కూడా ఆయనే ప్రెసిడెంట్. ఈయన మాత్రమైన ప్రాజెక్ట్ని ఒకటిని మాత్రమైన ప్రాజెక్ట్ని రోటరీ పార్క్ని భుజం మీద వేసుకుని సక్సెస్ఫుల్గా చాలా దిగ్విజయంగా సందర్భంగా తీర్చి తీర్చిదిద్దడంలో తన వంతు పాత్ర హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
నుంచి ఆయన.
వాళ్ళ మిత్రుల సహకారంతో, రోటరీ క్లబ్ వారి సభ్యుల సహకారంతో రోటరీ పార్క్ని చాలా అందంగా తీర్చిదిద్దారు. ఆ సందర్భంగా వీరు మన దగ్గరికి వచ్చి, వీరు మన క్లబ్ క్లబ్ సభ్యులే, మన వేదిక మీదకి వచ్చి ఇలాగా ఒక రోజు మేము బ్రేక్ఫాస్ట్ పెడతాం, దాంట్లో గ్రీన్ ఇష్యూ చేయాలనుకుంటున్నాం, దానికి మన మార్నింగ్ కాఫీ క్లబ్ కూడా సహకారం ఇవ్వాలని వారు కోరారు. ఆ కోరిక ప్రకారం మనం ఆ ఆదివారం మనం అక్కడికి వెళ్ళాం, ఆ పార్కుని చూసాం. చూశాక తర్వాత మనం స్పందించి యాభై ఒక మొక్కలకి ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు రొక్కం మనకి ఈ రోజున మనం హ్యాండ్ ఓవర్ చేస్తాం. అది సెక్రటరీ మండా విజయ భాస్కర్ గారు అంటే మండ విజయభాస్కర్ గారు, ఈయన కూడా యాక్టివ్ మెంబరు. ఇప్పుడు ఈ పదవితోనే నా ఉద్దేశం ఆ మెడికల్ హోల్సేల్లో దాంట్లో పదవులు ఉంటే ఉండొచ్చు, పబ్లిక్గా రోటరీ క్లబ్కి వచ్చి సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రజల మధ్యలోకి వచ్చినందుకు వారికి మన క్లబ్ తరఫున శుభావందనాలు అందజేస్తున్నాం. సభ సుబ్బారావు గారు.
రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గా ఎలక్ట్ అయిన మన కాఫీ క్లబ్ సభ్యులు గుండు కిషోర్ గారికి, అలాగే మండ విజయభాస్కర్ గారికి నా అభినందనలు. ముందుగా మన గుండు కిషోర్ గారికి పరుచూరు నాగేశ్వరరావు గారు, కుర్సేటి నాని గారు వచ్చి ఆయన్ని అభినందించవలసిన కోరుతున్నాను.
కానీ లేట్ అయింది. ఓపెన్ చేయలేదు.
తర్వాత గుండు సుధీర్ గారును కనగర్ల కిషోర్ గారు ఇవ్వలసిందిగా కోరుతున్నాం.
కిషోర్ కిషోర్
అలాగే మన బా- మన విజయభాస్కర్ గారికి ఒడ్డు వాసు గారు, వాయి శ్రీనివాస్ గారు. ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు.
బా హైట్ సరిపోయింది.
అలాగే కార్మూర్ కిరణ్ గారు, మనీష్ గారు వీళ్ళిద్దరూ వచ్చి ట్రే ఇవ్వాల్సింది కోరుతున్నాం.
చికెన్ పెట్టారు.
ఏ నాని
సార్ ఒకసారి నేను thanks చెప్పాలి.
మాట్లాడు, ఇదైతే ఇంకా నాని. మనకి రోటరీ పార్కులో మన క్లబ్ తరఫున యాభై ఒక మొక్కలకి ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు డబ్బుని మన వసూలు చేయమని గుండు సుధీర్ గారు చెప్పాం. బాధ్యతగా మొత్తం అందరిది వసూలు చేసి ఇచ్చారు. గుండు సుధీర్ నేను ఓల్డేజ్ సీనును ఈ పిఏ ప్రెసిడెంట్ సెక్రటరీలకి కవర్ అందించినట్టుగా ఇది పట్టుకో పర. పట్టుకో ఆగు.
మీదే.
ఇప్పుడు మన ఓల్డేజ్ సీను గారు మాట్లాడతారు. మన వాళ్ళు మాట్లాడే చెప్పండి. దా. చెప్పండి చెప్పండి.
మాట్లాడు మాట్లాడు.
ఈ రోజున మన మార్నింగ్ కాఫీ క్లబ్ కి మరి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గుం- ఈ రోజున మన మార్నింగ్ కాఫీ క్లబ్ వేదిక మీదకి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రోటరీ క్లబ్ నూతనంగా ఎన్నికైన ప్రెసిడెంట్ గుండు కిషోర్ గారు, అలాగే సెక్రటరీ మండ విజయభాస్కర్ గారు రావటం జరిగింది. మరి వారిద్దరికీ కూడా మన కాఫీ క్లబ్ తరఫున, నా తరఫున కూడా శుభాభినందనలు. మరి రాంబాబు గారు చెప్పినట్టుగా మరి ప్రెస్టీజియస్ ప్రాజెక్టు మరి రోటరీ పార్కు ఆ సూర్య, ఏ సూర్య అండి, జూపూడి సూర్య రోటరీ పార్కు మరి చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. వీరు చాలా కష్టపడ్డారు లోగడ కూడా. మరి దానికి మన వంతుగా మన మొక్కలు గ్రీనరీకి మొక్కలు నాటడానికి ఒక ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు మనం మన కాఫీ క్లబ్ తరఫున ఇవ్వటం ఈ రోజున చాలా ఆనందంగా ఉంది. ఈ ఈ సందర్భంగా మరి మరొకసారి వారిద్దరికి మరి ఇంకా మరింత ఉన్నతంగా వారు ముందుకు వెళ్ళాలని చెప్పి ఆశిస్తూ మన క్లబ్ తరఫున శుభాభినందనలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మనం ఈ గుండు కిషోర్ గారిని అలాగే విజయభాస్కర్ గారిని సన్మానించుకున్నాం. వాళ్ళ రోటరీకి ప్రాతినిధ్యం వహిస్తూ వచ్చారు ఎదరికి. మరి వాళ్ళ ముందు ప్రాజెక్ట్ ఇప్పుడు ఏదైతే చేశారో అది అయిపోయింది. మరి నిన్ననే కలెక్టర్ గారు పిలిచారు మమ్మల్ని. వీళ్ళకి రాలేదు వీళ్ళు, కానీ వీళ్ళకి కూడా చాలా పెద్ద ప్రాజెక్టే పెట్టారు. ఓ కోటి రూపాయలతోటి బ్యూటిఫికేషన్కి రెడీగా ప్రాజెక్ట్ మీ దగ్గర ఉంది ఉంది మీకు ఒకసారి మిమ్మల్ని రమ్మన్నారు. ఆవిడ కూడా వస్తే కనుక ఏం చేయాలో ఏంటో అన్ని చెప్తున్నారు. నిన్నంతా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఆవిడ బ్రేక్ఫాస్ట్ ఇచ్చి వాళ్ళ ఇంట్లో మాకు అందరికీ కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు. అంటే బ- అంతకుముందు ప్రశాంతి మేడం చేసింది కొద్దిగా, ఈవిడ చేసింది చాలా ఎక్కువగా కనపడుతుంది. అంటే ప్రతి అంతకుముందు చేసిన అన్ని కూడా ఇంకా చాలా సుందరీకరణ చేయాలని, అలాగే పొట్టి శ్రీరాములు విగ్రహం దగ్గర గ్రీనరీ పెట్టాలని, అలాగే బులియన్ మర్చెంట్స్ ఇచ్చిన ఏదైతే ఫౌంటైన్ ఉందో అక్కడ కూడా ఆ, మళ్ళీ గ్రీనరీ పెట్టాలని, అలాగే ప్రకాశం చౌక్, అలాగే అక్కడ ఎక్కడైతే గ్యాదరింగ్ ఎక్కువ ఉందో అన్ని కూడా చేయాలి. ముందు ఫోటో ఎలాగుంది, తర్వాత ఫోటో ఎలాగుంది అన్ని చూపించి డైరెక్ట్ జేసీ గారే పవర్ పాయింట్ చేశారు. అందువల్ల రోటరీ మీరు అధ్యక్షులకి ఎన్నికయ్యారు కాబట్టి మరి మేడం దగ్గరికి వెళ్ళి ఏది అయితే మీకు అవకాశం ఉంటుందో అది తీసుకుంటే మీకు సంస్థకి అందరికీ మంచి పేరు అవకాశం ఉందని చెప్తే సెలవు తీసుకుంటాను.
ఇది ఇక్కడ ఉన్న కాఫీ క్లబ్ సభ్యులు, అలాగే రాంబాబు గారు, సూలేటి శ్రీని గారు, ఇక్కడ ఉన్న మా కాఫీ క్లబ్ సభ్యులు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందుగా యాక్చువల్ గా ఏంటంటే గత సంవత్సరం నేను ప్రెసిడెంట్ గా చేయడం జరిగింది. అప్పుడు అనుకోకుండా ఈ పార్క్ ప్రాజెక్ట్ అనేది వచ్చింది. మనం మన మిత్రులు సహకారంతో ముందుకు వెళ్తే మనకి ప్రాజెక్ట్ చేయగలం అనే ధీమాతో ముందుకు వెళ్ళడం జరిగింది. అలాగే నా ఫ్రెండ్స్ కానీ, అలాగే మన కాఫీ క్లబ్ లో కూడా ఒక ఆరుగురు నుంచి ఎనభై వరకు రోటరీ క్లబ్ సభ్యులు ఉన్నారండి. వీళ్ళందరి సహకారంతో ఈ ప్రాజెక్టు మనం స్వీకరించడం జరిగింది. ఆ, అందరి కోఆపరేషన్ తోటే మనం ముందుకెళ్ళి ఇంతవరకు తీసుకొచ్చాను. అదేవిధంగా మొన్న అందరినీ పార్క్ విజిట్ పెట్టినప్పుడు మన కాఫీ క్లబ్ సభ్యులందరూ అక్కడికి విచ్చేయడం జరిగింది. అందరూ చూసి వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్, వాళ్ళ కోఆపరేషన్స్ ఏంటని చెప్పే ఉద్దేశంలో ఇలాగ గ్రీనరీ మన కాఫీ క్లబ్ వాళ్ళతో చేయించుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను అడగటం జరిగింది. అడగగానే వెంటనే అందరూ స్పందించి నాకు వెంటనే ఇలాగా ఈ- ఈ రోజు ఈ యాభై మొక్కలు ఇవ్వటానికి మనకి అంది అందించారు వాళ్ళ రోటరీ క్లబ్ కి. ఆ, ఈ సపోర్ట్ లేకపోతే మేము మనం ఏది చేయలేము. ఈ సభ్యులందరూ మంచి సపోర్ట్ తోటి ఇవాళ నాకు ఇది అందించడం జరిగింది. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ, ఇదే ఇదే ఉద్దేశంతో నేను ఒక చిన్న విషయం, యాక్చువల్ గా ఈ ఈ ప్రాజెక్టు ముందుకి ఎలా తీసుకెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఫ్రెండ్ ఎన్ఆర్ఐ ఉన్నాడండి, జూపూడి సంజయ్. ఆ, తను ఇలాగా మన ఊరికి నువ్వు ఏదైనా చెయ్యాలి చెందాలి అంటే ఇలా పార్కు ఉన్నది మన ఇంటి దగ్గరలో, అది అందరికీ సొసైటీకి ఉపయోగపడుతుంది, ఆ, చేయమని అడగటం జరిగింది. తను వెంటనే స్పందించి తను ఒక ముప్పై లక్షల రూపాయల వరకు ఇవాళ వరకు నాకు అందజేశాడు. అది కాకుండా మనకి మా రోటరీ స- మా రోటరీ క్లబ్ నుంచి సుమారు ఓ పన్నెండు లక్షల నుంచి పదిహేను లక్షలు మా క్లబ్ పెట్టుకోవడం జరిగింది. ఆ టోటల్ ప్రాజెక్ట్ వాల్యూ యాభై యాభై ఐదు లక్షల్లో ఇప్పటి వరకు కంప్లీట్ చేద్దాం అనే ఉద్దేశంతో ఉన్నామండి. ఏ, ఇదే మన మున్సిపల్ మున్సిపాలిటీ నుంచి వాళ్ళు పవర్ ఇస్తానని చెప్పి వాళ్ళు మాకు వాగ్దానం చేశారు. అదే విధంగా ఇప్పుడు వచ్చిన కమిషనర్ గారు కానీ కలెక్టర్ గారు కానీ మనకి సపోర్ట్ గా ఉండి అన్నిటిలో మనకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. బ్యూటిఫికేషన్ ఆఫ్ భీమవరంలో చాలా ఇవాళ ఉన్న నాయకులు కానీ ఇవాళ ఉన్న అఫీషియల్స్ కానీ చాలా మంచి ముందుకు వచ్చి చేయమని మనకి సపోర్ట్ చేస్తున్నారు. సో ఇంకా చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. మన అందరం కూడా ఇదే విధంగా చేసుకుని వెళ్తే రేపు మన ఊరు మన సొసైటీ చాలా బాగా అభివృద్ధి చెందుతుంది. మేము అందరూ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చి ఇవాళ ఈ నాకు ఇలా అందజేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Manda Vijayabhaskar గారు కూడా స్పందించాలి.
కాఫీ క్లబ్ కన్వీనర్ గారు బొండ రాంబాబు గారు, ఓలేటి శ్రీనివాస్ గుప్తా గారు, మిగతా సభ్యులు, కాఫీ క్లబ్ సభ్యులందరికీ నా ధన్యవాదాలు. నన్ను తీసుకొచ్చి ఇక్కడ సన్మానించారు. ఆ ఆ రోటరీ ఎక్కడైతే పార్క్ ఉందో అక్కడ వారానికి ఒకసారి రెండు సార్లు వచ్చి వాకింగ్ చేసి ఏ, దాన్ని ఇంకా జనాలు వచ్చి ఆ విధంగా ఉండాలని మీ సభ్యులు కోరుతున్నాము. అదేవిధంగా మా ఇంకా మిగతా కార్యక్రమాలు కూడా మీరు మమ్మల్ని సపోర్ట్ చేసి మమ్మల్ని ముందుకు నడిపించవలసిందిగా కాఫీ సభ్యులను కోరుతున్నాము. ధన్యవాదాలు.
ప్రపోజల్ ఉందండి. ప్రతి వారంలో ఒక ఆదివారం ఒక ఆదివారం అక్కడికి వస్తాం. అంటే వారు మా కిషోర్ అన్నాక ఏంటంటే మొక్కలు నాటాక అప్పుడు అదేమో అక్కడి నుంచి కంటిన్యూ అయితే బాగుంటుంది అనుకుంటున్నాం. రేపు ఆదివారం మాకు వనభోజనాలు ఉన్నాయి మా ఫ్యామిలీ మెంబర్స్తో. దాని తర్వాత మనం అది ఒకసారి మనం అందరం నిర్ణయించుకుని ఏ వారం అనుకుని ఒక ప్రతి ఆదివారం మనం అక్కడికి వెళ్తాం. Thank you. తర్వాత ఓటార్ డ్యాన్స్ బై జూలూరు రాజా.
మిత్రులందరికీ శుభోదయం. మిత్రులందరికీ శుభోదయం అండి. ఆ, మన సభ్యులు అలా ప్రతి రంగంలోనూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఆ, ఒక్కొక్క సంస్థని ఎన్నుకుని మన సభ్యులందరూ కూడా ప్రతి దాంట్లో మేము ఉన్నాం అని అనిపించుకునేలాగా ఇవాళ గుండు కిషోర్ ఉన్నాడంటే మన అందరం ఉన్నట్టే. అలాగే మిగిలిన సంస్థల్లో కూడా ప్రాతినిధ్యం వహిస్తూ ముందుకు సాగాలని, ఆ అదే రకంగా ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసిందని చెప్తున్నాం.